హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి, అస్సలాము అలైకుం. ఇవాళ నేను కాబులి చనా చికెన్ పకోడీ చేస్తున్నానండి. ఏమేమి వేసుకోవాలి మొత్తం చెప్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సూపర్ అండ్ టేస్టీ, చాలా బాగుంటుంది. రండి. కాబులి చనా రాత్రంతా నీళ్ళలో నానబెట్టి కుక్కర్లో వేసుకోవాలండి. అందులో నేను చికెన్ కూడా మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేసాను అనమాట. ఇందులో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, కొంచెం నల్ల మిరియాల పొడి అన్నీ వేసి వాటర్ వేసి ఉడికించానండి. ఇలాగ మెత్తగా ఉడకాలన్నమాట. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. ఒక 3 విజిల్స్ వేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలాగ రెడీ అవుతుంది. ఇందులో శనగపిండి వేసుకోవాలండి. 1 స్పూన్ శనగపిండి, కార్న్ఫ్లవర్ అండి ఒక హాఫ్ స్పూన్ కార్న్ఫ్లవర్, ధనియాల పొడి ఒక స్పూను, కారం ఒక స్పూను, చిన్న స్పూన్తో వేసుకోండి తగినంత, సాల్ట్ హాఫ్ స్పూను. ఉడికించిన దానిలో వేసాను కాబట్టి చూసి
వేసుకోండి. కొంచెం పసుపు ఒక చిటికెడు, గరం మసాలా అండి ఒక హాఫ్ స్పూన్, ఇది చనా మసాలా అండి ఒక హాఫ్ స్పూను, కరివేపాకు ఒక రెబ్బ తుంచి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసానండి. నల్ల మిరియాలు ఒక హాఫ్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కలర్ అండి రెడ్ కలరు, ఇది ఆప్షనల్ అన్నమాట, ఒక చిటికెడు వేసాను. ఒక చిటికెడు బేకింగ్ తినే సోడా అండి, బేకింగ్ పౌడర్ అంటారు, తినే సోడా ఒక చిటికెడు వేసి ఇవన్నీ బాగా కలుపుకోండి. నేను ఈ ఇంగ్రీడియంట్స్కి తగినంత వేసానండి, మీరు కూడా చూసుకొని వేసుకోండి. వాటర్ ఒక 2 స్పూన్స్ వాటర్ పడుతుందండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ జారుగా కాకుండా ఇలాగ కలుపుకోండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. జీడిపప్పు ఇలాగ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని నూనె వేడి చేసుకొని ఇప్పుడు ఇందులో స్లోగా వేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి ఇలాగ స్లోగా వేసుకోండి.
పెద్ద కడాయి కాబట్టి ఇవన్నీ ఒకేసారి వేసేసానండి నేను. మొత్తం ఒక్కసారికే సరిపోయింది నాకు. ఇలాగా అన్నీ వేసి ఒక 2-3 నిమిషాల దాకా కలపబాకండి. కలిపితే అదంతా ఊడిపోతుంది పౌడర్ అంతా కూడా. అందుకని ఒక 3 నిమిషాల తర్వాత ఇలాగ తిప్పి వేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చికెన్ పకోడీలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా రెడీ అయిందండి. రెండు పక్కల కూడా ఫ్రై చేశాను. ఇలా తీసేసుకోవాలి. అంతేనండి. సూపర్ అండ్ టేస్టీ, స్పైసీగా చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. కాబూలీ చనా చికెన్ పకోడీ జీడిపప్పులు వేసి చేశాను. సూపర్గా ఉందండి టేస్ట్. క్రిస్పీగా, టేస్టీగా చాలా బాగుంది, స్పైసీగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. సపోర్ట్ చేయండి. Thank you so much. Bye అండి. బాయ్.